హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ap ప్రభుత్వం ఈ నెలలో రైతులకు విడుదల చేస్తున్న మూడు పథకాలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ గురించి నేను మీకైతే తెలియజేస్తాను. ఇంకా మీరు ViralVasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు గత రెండు నెలలుగా పోస్ట్పోన్ చేస్తూ వస్తున్న పంట నష్ట పరిహారానికి సంబంధించి ఈ రోజున సిఎస్ జవహర్ రెడ్డి ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. మనకు డిసెంబర్ నెలలో మిచాంగ్ తుఫాను కారణంగా పంట నష్టపోయిన రైతులందరికీ ఇన్పుట్ సబ్సిడీను ఈ నెలలోనే విడుదల చేస్తున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించిన పేమెంట్ ను మనకు జనవరి నెలలో విడుదల చేస్తామని గతంలో అప్డేట్ అనేది ఇవ్వగా, అయితే జనవరి నెలలో ఈ యొక్క పథకానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది రాకపోవడంతో చాలా మందికి సంబంధించి ఎవరైతే ఎలిజిబిలిటీలో ఉన్నారంటే ఎవరైతే మిచాంగ్ తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన రైతులు ఉన్నారో వారందరికీ సంబంధించిన అర్హుల జాబితాను అన్ని వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాల్లో నోటీస్ బోర్డులు అయితే ఉంచడం జరిగింది. అయితే తాజాగా ఈ రోజున తీసుకున్న నిర్ణయాల ప్రకారం మిచాంగ్ తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన రైతులందరికీ ఇన్పుట్ సబ్సిడీ అలాగే ఇతర పరిహారాల నిధులను ఈ నెలలోనే విడుదల చేస్తున్నట్లు సిఎస్ జవహర్ రెడ్డి ఈ రోజున దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. తప్పనిసరిగా ఎవరైతే మిచాంగ్ తుఫాన్ సమయంలో ఈ క్రాప్ లో వారి యొక్క వివరాలు నమోదు అనేది చేసుకుని ఉండి పంట నష్ట పరిహారానికి సంబంధించిన వివరాలు ఆన్లైన్ లో నమోదు అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించిన వివరాలు ఎలిజిబిలిటీలో ఉన్నాయని వారికి మాత్రమే పేమెంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ క్రాప్ లో వారి యొక్క వివరాలు కనుక లేకపోయినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ప్రత్యామ్నాయాల ద్వారా వారందరికీ సంబంధించిన రిజిస్ట్రేషన్ గతంలో చేసినట్లు వారందరికీ సంబంధించి పేమెంట్ అనేది తప్పనిసరిగా ఈ నెలలోనే విడుదల చేస్తామని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇకపోతే మరొక రెండు పథకాలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మనకు గతంలోనే విడుదల చేయవలసిన వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించిన పంట రుణాలు కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే లక్ష రూపాయల లోపల పంట రుణాలు తీసుకున్నారో వారందరికీ సంబంధించిన పేమెంట్ ను మనకు గత జనవరిలోనే విడుదల చేస్తామని గతంలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది.
హాయ్.
అయితే ప్రస్తుతానికి ఎవరైతే వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించి లక్ష రూపాయల లోపల రుణాలు అనేది ఎవరైతే తీసుకున్నారో వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది ఈ నెలలో ఇస్తారా ఇవ్వరా అనే దానికి సంబంధించి కూడా త్వరలోనే ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించి మాత్రం ఎటువంటి అప్డేట్ అయితే లేదు. అలాగే చాలా మంది వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఎప్పుడని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకు అయితే ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి సంబంధించి గతంలో విడుదల చేయవలసిన రెండు పేమెంట్ అంటే ఐదు వేల ఐదు వందలు అలాగే రెండు వేల రూపాయలు అనేది ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. ఇకపోతే మనకు ఈ నెలలోనే మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మాత్రమే రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి సంబంధించిన కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ప్రతి సంవత్సరం జనవరి నెలలో విడుదల చేయవలసి ఉండగా, అయితే దీనికి సంబంధించి జనవరి నెలలో ఎటువంటి పేమెంట్ అనేది విడుదల చేయలేదు. అంటే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ ap ప్రభుత్వం వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది అందజేస్తోంది. అయితే కేంద్ర ప్రభుత్వం కౌలు రైతులకు మాత్రమే ఎటువంటి పేమెంట్ అనేది ఇవ్వకపోవడంతో ap ప్రభుత్వం పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులకు ఆరు వేల రూపాయలు కూడా వైఎస్ఆర్ రైతు భరోసా పథకంలో ఈ యొక్క ఏడు వేల ఐదు వందలతో జాయిన్ అనేది చేసి టోటల్గా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఒకే విడతలు అయితే విడుదల చేయడం జరిగేది. అయితే ప్రస్తుతానికి ఈ పథకానికి సంబంధించి కూడా ఎటువంటి అప్డేట్ అనేది లేదు. ఒకవేళ మనకు వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి సంబంధించి తర్వాత విడత అనేది మనకు ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయ్యి తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే ప్రభుత్వం అనేది వస్తుందో ఆ యొక్క ప్రభుత్వం ఆధారంగా ఈ యొక్క వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్ అలాగే కొత్త రిజిస్ట్రేషన్ అనేది తర్వాత ఎలక్షన్ అనేది ఎలక్షన్లు జరిగిన తర్వాత మాత్రమే వీరికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి సంబంధించి ఎటువంటి పేమెంట్ అనేది ప్రస్తుతానికి అయితే రాదు. తప్పనిసరిగా ఈ నెలలో మనకు మిచాంగ్ తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన ప్రతి రైతుకు ఇన్పుట్ సబ్సిడీని విడుదల చేస్తున్నట్లు ap ప్రభుత్వం ఈ రోజునైతే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించిన పేమెంట్ అనేది ఈ నెల చివరాఖరులో వచ్చేదానికి అవకాశం అనేది ఉంది.